హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. సో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న అంగన్వాడీ టీచర్ ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే విడుదల చేశారనమాట. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి నిన్ననే వచ్చిందనమాట. దరఖాస్తు ప్రారంభము కూడా నిన్ననే అనమాట. సో దీనికి అసలు ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు? సో ఇది చాలామందికి తెలిసిందే. సచివాలయం కానీ అంగన్వాడీ కానీ ఇవన్నీ కూడా ఈ పోస్టులన్నీ కూడా జిల్లాల వైజ్ అయితే మనకి ఓపెన్ చేస్తారనమాట. అసలు ఏ జిల్లాలో ఈ నోటిఫికేషన్ విడుదల అయ్యింది, అలాగే దీనికి కేవలం 10th pass అయిన మహిళలందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ప్రాసెస్ నుంచి సెలక్షన్ ప్రాసెస్ వరకు మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఏజ్ లిమిట్, శాలరీ, అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి అన్నమాట. మరి ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. మీరు చేయవలసింది ఒకటే అనమాట, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూస్తేనే కదా డీటెయిల్స్ అన్నీ క్లారిటీగా అర్థమయ్యేది. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో మీరు మర్చిపోవద్దు, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకో 10 మందికి ఈ వీడియో హెల్ప్ అవ్వచ్చు. సో వీడియో చూసి జాబ్ నోటిఫికేషన్ ఇంకా మరి లేట్ ఎందుకండి, ఈ అంగన్వాడీ టీచర్ పోస్టర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా చూసేద్దాం.
చాలామంది అంగన్వాడీ నోటిఫికేషన్ వచ్చిందా వచ్చిందా అని అయితే కామెంట్స్ అయితే ఎక్కువగా పెట్టారనమాట. సో ఎంతగానో ఎదురు చూస్తున్న అంగన్వాడీ నోటిఫికేషన్ అయితే ఈరోజు మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. కేవలం 10th అర్హతతో అంగన్వాడీ టీచర్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. ఆంధ్రప్రదేశ్లో ఐసిడిఎస్ ప్రాజెక్టులకు పరిధిలో ఖాళీగా ఉన్న అంగన్వాడీ కార్యకర్త పోస్టుల భర్తీ కొరకు జతపరచబడిన జాబితాల్లో పేర్కొన్న కేంద్రాలు ఖాళీగా భర్తీ చేయుటకు అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానించబడుతున్నవి. అమలులో ఉన్న ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఎంపిక ప్రక్రియ నిర్వహించబడును. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జిల్లా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయంలో అంగన్వాడీ కార్యకర్త పోస్టులకు దరఖాస్తు చేయుదురు. అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా 10వ తరగతి ఖచ్చితంగా పాస్ అయి ఉండాలన్నమాట. ఇంకా ఏజ్ లిమిట్ వచ్చేసరికి 1/7/2025 అంటే జూలై 1 నాటికి 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలన్నమాట. సో దరఖాస్తు అప్లికేషన్ ప్రారంభం వచ్చేసరికి చెప్పాను కదండి మొన్ననే అప్లికేషన్ ఓపెన్ అయిందని. సో 29/9/2025 అంటే సెప్టెంబర్ 29న అయితే అప్లికేషన్ దరఖాస్తు ప్రారంభమైందనమాట. ఇంకా చివరి తేదీ వచ్చేసరికి అక్టోబర్ 10 సాయంత్రం 5 గంటల వరకు అయితే తెరిచి ఉంటుందన్నమాట. ప్రధానముగా స్థానిక స్థిర నివాసం కలిగి వివాహిత స్త్రీ అభ్యర్థి అయి ఉండాలి. అప్లై చేసేవాళ్ళు అదే ఊరి వ్యక్తి అయి ఉండాలి, అలాగే వివాహమైన మహిళ అయి ఉండాలి. ఇంకా నెక్స్ట్ ఈ ఏపీ ఐసిడిఎస్ అంగన్వాడీ టీచర్ నోటిఫికేషన్ అర్హత, జీతం, జాబ్ ఖాళీలు అన్ని వివరాలు కూడా ఇక్కడ తెలుసుకుందామండి. అసలు సంస్థ పేరు వచ్చేసరికి జిల్లా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయంలో ఐసిడిఎస్ నోటిఫికేషన్ అనమాట. పోస్ట్ పేరు వచ్చేసరికి అంగన్వాడీ కార్యకర్త పోస్టులు అనమాట.
నెక్స్ట్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి 21 to 35 years అండి. ఇందాక చెప్పాను కదా, జూలై 1కి మనకి 21 నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్నవారైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. మొత్తం పోస్టులు ఖాళీలు వచ్చేసరికి 7 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. అర్హత కేవలం 10th pass అయిన మహిళలకు. అలాగే శాలరీ వచ్చేసరికి 11,500 అండి. ఇంకా దరఖాస్తు ప్రారంభం వచ్చేసరికి 29 సెప్టెంబర్ 2025. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసరికి అక్టోబర్ 10, 2025 వరకు కూడా టైం ఉందన్నమాట. అప్లికేషన్ మోడ్ వచ్చేసరికి ఆఫ్లైన్లో. ఇక్కడ ఒక వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాడు కదండి, దాని ద్వారా అప్లికేషన్ ఫామ్ కూడా చూడొచ్చు అనమాట. నెక్స్ట్ చూడండి, పోస్ట్ వివరాలు వచ్చేసరికి అంగన్వాడీ కార్యకర్త ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. మొత్తం పోస్టులు 7 ఉన్నాయన్నమాట. అర్హత ప్రధానముగా స్థానిక స్థిర నివాసం కలిగి ఉండాలి, అంటే స్త్రీ అక్కడ వివాహం కలిగి ఉండాలి, అదే ఊరికి సంబంధించిన వ్యక్తి అయి ఉండాలి. ఇంకా ఈ అంగన్వాడీ కార్యకర్త పోస్టులకు దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా 10వ తరగతి ఖచ్చితంగా పాస్ అయి ఉండాలన్నమాట. వయోపరిమితి అంటే ఏజ్ లిమిట్ వచ్చేసరికి చెప్పాను కదండి, జూలై 1 నాటికి మనకి 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. నోటిఫై చేయబడిన ఎస్సీ ఎస్టీ అంగన్వాడీ కేంద్రాలకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలను. మరియు నోటిఫై చేయబడిన ఎస్సీ ఎస్టీ అంగన్వాడీ కేంద్రంలో పోస్టులకు సంబంధించిన 21 సంవత్సరాలు దాటిన అభ్యర్థులు అందుబాటులో లేనప్పుడు 18 సంవత్సరాల వయసున్న అభ్యర్థులు దరఖాస్తులు పరిగణనలోకి తీసుకోబడును. అంటే 21 సంవత్సరాలు అలాగే 35 సంవత్సరాలు నిండిన మహిళలు అంటే అందుబాటులో లేనప్పుడు ఈ 18 ఇయర్స్ దాటిన వాళ్ళు కూడా, అంటే ఎస్సీ ఎస్టీ 18 ఇయర్స్ దాటిన వయసున్న అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేసుకోవాలని అయితే చెప్తున్నారనమాట. ఈ అంగన్వాడీ టీచర్ జాబ్ శాలరీ ఎంత ఉంటుందంటే కేవలం మనకి ప్రభుత్వం నుంచి వచ్చిన జీతం అంటే 11,500 మాత్రమే చెల్లించబడును. అంటే మనకి కొన్ని కొన్ని జాబ్స్కి కొన్ని కొన్ని నోటిఫికేషన్స్ అయితే ప్రమోషన్స్ అని ఎక్స్ట్రా ఇలా ఉంటాయి అన్నమాట. కానీ ఈ అంగన్వాడీ టీచర్ పోస్టులకి కేవలం మనకి ప్రభుత్వం నుంచి వచ్చిన శాలరీ మాత్రమే 11,500. తక్కువని అనుకోవద్దండి, ఇదేమీ తక్కువ జీతం కాదు. ఇంకా దరఖాస్తు ఫీజు వచ్చేసరికి ఈ నోటిఫికేషన్లో అప్లికేషన్ ఫీజు ఏమీ లేదనమాట. ఎంపిక విధానం వచ్చేసరికి అసలు ఎలా సెలక్షన్ చేస్తారు, సో అంగన్వాడీ పోస్ట్కి అప్లై చేసుకుంటాము, ఎగ్జామ్ ఉంటుందా చూద్దాం. ఎంపిక విధానం: అర్హత పొందిన అభ్యర్థులకు జిల్లా స్థాయి ఎంపిక కమిటీ నిర్వహించే మౌఖిక పరీక్ష తేదీ మరియు స్థలం తర్వాత అయితే తెలియజేయబడును అనమాట. అర్హత కలిగిన అభ్యర్థులు నిర్ణయించిన తేదీలో హాజరవ్వాల్సిందిగా తెలియజేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ చూసుకుంటే అంగన్వాడీ కార్యకర్త పోస్టులు ఖాళీగా ఉన్న అంగన్వాడీ కేంద్రములు మరియు వాటికి కేటాయించిన రోస్టర్ వివరాలు సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయంలో లభించును. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఎలా దరఖాస్తు చేయాలో చూద్దామండి. అసలు ఎలా అప్లై చేసుకోవాలి, మనం పైన ఉదాహరించిన అన్నీ కూడా చూసాం కదా. అంటే 10th pass అయిన మహిళ అయి ఉండాలి, అదే ఊరికి సంబంధించిన వ్యక్తి అయి ఉండాలి, వివాహం అయి ఉండాలన్నమాట. నెక్స్ట్ క్యాస్ట్కి సంబంధించింది కూడా చూసుకోవాలి. మొత్తం పైన ఉన్న డీటెయిల్స్ అన్నిటికీ కూడా కావాల్సిన పత్రములు అంటే వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా, డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకోవాలన్నమాట.
ఈ పోస్ట్ నోటిఫికేషన్ ద్వారా మనకి కొన్ని ఇంకా ముఖ్యమైన తేదీలు తెలిసినవి అనమాట. మొన్ననే స్టార్ట్ అయింది, అక్టోబర్ 10 వరకు సాయంత్రం 5 గంటల వరకు అందజేయవలసిందిగా కోరుకుంటున్నామని అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ ముఖ్యమైన పత్రాలు చూసుకుంటే, సో నేటివిటీ అంటే మనం ఎక్కడైతే ఉంటున్నామో ధృవీకరణ పత్రం అయితే కావాలన్నమాట. అలాగే సెకండ్ వన్ వచ్చేసరికి ఇది మెయిన్ అనమాట, ఆధార్ కార్డు కంపల్సరీ. ఇంకా థర్డ్ వన్ వచ్చేసరికి రేషన్ కార్డు, అలాగే ఓటర్ ఐడి, విద్యా అర్హత సర్టిఫికేట్ అంటే 10th certificate compulsory అనమాట, mark list. Next caste certificate అనమాట. నెక్స్ట్ సెవెంత్ వన్ వచ్చేసరికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అవసరమైతే. నెక్స్ట్ వైకల్య ధృవీకరణ పత్రం అవసరమైతే. ఈ నోటిఫికేషన్ మరియు దరఖాస్తు ప్రారంభం అంటే దానికి ఒక వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాడు కదండి. సో దాని ద్వారా మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం నుంచి వచ్చిన, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చిన నోటిఫికేషన్ అనమాట ఇది. చూసారు కదండి, క్లియర్గా ఉందన్నమాట ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయో. భీమునిపట్నం అలాగే విశాఖపట్నం. సో చూస్తే ఇక్కడ భీమునిపట్నంలో 5 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, విశాఖపట్నంలో 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి అన్నమాట. అంగన్వాడీ కార్యకర్త పోస్టులకు అవసరమైన అర్హతలు మనం అన్నీ చూసాం ముందు ఆల్రెడీ. అర్హత 10th pass అయిన మహిళలకు, అలాగే క్యాస్ట్కి సంబంధించిన డేట్స్, ముఖ్యమైన తేదీలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఇంకా అన్నీ కూడా ఈ పీడిఎఫ్లో అయితే క్లియర్గా ఇచ్చాడు అనమాట. మనం ముందు చూసినవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఈ పీడిఎఫ్ రూపంలో అయితే మనకి ప్రభుత్వం నుంచి వచ్చిన పీడిఎఫ్ అనమాట. ఇంకా అన్నీ కూడా ఇందులోనే మనకి డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. అలాగే అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చాడు అనమాట. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా మనకి క్లియర్గా ఇచ్చాడు అనమాట. చూడండి, అంగన్వాడీ కార్యకర్త పోస్టు కొరకు దరఖాస్తు అనమాట. అభ్యర్థి పేరు, భర్త పేరు అన్నీ కూడా డీటెయిల్స్, వాళ్ళు అడిగిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్అప్ చేసి నింపి లాస్ట్లో అభ్యర్థి సంతకం కూడా పెట్టేయాలన్నమాట. అలాగే వికలాంగులు అయితే వాటికి సంబంధించిన నెంబరు, అలాగే సర్టిఫికేట్స్, అలాగే ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు, తేదీ, అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్అప్ చేయాలి. సో మనకి క్లియర్గా అన్నీ కూడా ఇక్కడే చూపించేస్తున్నాడు అనమాట. ఇదండి ఈ అంగన్వాడీ జాబ్ నోటిఫికేషన్ అనమాట. సో అసలు మిస్ అవ్వద్దు, ఆసక్తి గలవారు ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోండి. సో జిల్లాల వైజ్ చూసుకుంటే మనం విశాఖపట్నం అలాగే భీమిలీపట్నం అనమాట. సో ఆ జిల్లాల్లో అయితే మనకి పోస్టులు ఖాళీగా ఉన్నట్టుగా ఇక్కడ తెలిపారనమాట. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో కొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఫాలో అవుతుండండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకో 10 మందికి హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. Please do.